కనకలమేషతో సద్గురుని స్మరించిందే విషయ సుఖాలను అనుభవించరాదని బోధించారు. అన్నా బాబరే మరియు మౌసీబాయి ఈ ఇద్దరిలో సాయి కలహాన్ని రేపటము. 25వ అధ్యాయంలో దాము అన్నా కాసార్ దూది మరియు బియ్యంతో వ్యాపారం చేయాలని ఉబలాట పడగా అది నష్టకారకమని బాబా తెలియజేసి మామిడి పళ్ళను సేవిస్తే సంతాన ప్రాప్తి అని చెప్పారు. 26వ అధ్యాయంలో పంతు అన్న ఒక భక్తునికి ఆనందాన్ని కలుగజేయటం, హరిశ్చంద్ర పితలే పుత్రుని అపస్మార జబ్బు తొలగిపోవటం మరియు పితలేకు బాబా 3 రూపాయలనిచ్చి నీకు ఇదివరలో 2 ఇచ్చాను, వీరిని పూజించు అని చెప్పిన కదా. 27వ అధ్యాయంలో కాకా మహాజన్ బాబా చేతికి ఏకనాథ భాగవత గ్రంథాన్ని ఇచ్చి వారి ప్రసాదంగా మరలా దాన్ని తీసుకోవాలని మనసుపడగా బాబా దాన్ని మాధవరావుకి ఇవ్వటం. ఒక రామదాసు పుస్తకాల్లో విష్ణు సహస్రనామం పుస్తకం ఉండగా బాబా దాన్ని రామదాసు తెలియకుండా తీసి దాన్ని మాధవరావుకి ఇచ్చి అతన్ని అనుగ్రహించిన కదా. 28వ అధ్యాయంలో లక్ష్మీచంద్ మనిషి చిడిబాయి మేఘ సాయిబాబా చరణాలను ఆశ్రయించటం. 29వ అధ్యాయంలో సాయిబాబా యొక్క దానాన్ని ఔదార్యాన్ని చూడాలని మద్రాసు భజన మండలి షిరిడీకి రావటం. టెండూల్కర్ పుత్రుడు పరీక్ష ఉత్తీర్ణుడైన విధానము, అతని యొక్క పెన్షను చింతన దూరం చేసిన సాయిలీలలు మరియు హాటేకు తెల్లవారుజామున సాయి స్వప్నంలో దర్శనమిచ్చిన కథ. 30వ అధ్యాయంలో కాకాజీ వైద్యతో సాయిబాబాను చూడమని సప్తశృంగిదేవి ఒక దృష్టాంతాన్ని ఇవ్వటం.